Welcome to Doctors Time. కిడ్నీలో స్టోన్ సమస్య ప్రస్తుతం చాలా పెరిగిపోయింది. మానవ శరీరాన్ని సురక్షితంగా కాపాడే విషయంలో మూత్రపిండాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాంటి మూత్రపిండాలు జబ్బు పడితే మాత్రం ప్రాణాలకే ప్రమాదం. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడడానికి కారణాలేంటి? అలాగే గాల్ బ్లాడర్లో సమస్యలు ఎందుకు వస్తాయి? దీనివల్ల శరీరంలోని మిగతా అవయవాలపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? హోమియోపతిలో వీటికి ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ వినోదిత గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఆరు ఎనిమిది సున్నా, మరో నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఆరు ఏడు ఒకటి సున్నా. ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే nine double five triple zero double one double number nine number కూడా కాల్ చేయొచ్చు. ముందుగా వినోదిత గారిని అడిగి kidney స్టోన్స్కి ప్రధాన సమస్యలు ఏంటో తెలుసుకుందాం. kidney stones సమస్యకి ప్రధాన కారణాలు ఏమంటారండి?
సో మెయిన్గా kidney సమస్యల గురించి మాట్లాడుకునే ముందర అసలు kidney అనేది ఎక్కడ ఉంటుంది అండ్ అసలు దాని యూజ్ ఏంటి బాడీలో అనేది క్లియర్గా తెలుసుకుందాము. సో మెయిన్గా kidney అనేది మనకి లంబార్ రీజన్ కింద బ్యాక్, లోవర్ బ్యాక్ దగ్గర వెనక వైపు ఉంటాయి అన్నమాట. అవి చిన్న బీన్ షేప్లో ఉంటాయి అన్నమాట, kidney బీన్ షేప్లో ఉంటాయి. సో అది మనకి మెయిన్గా మనము బాడీలో ఏదైతే ఎక్స్ట్రా వేస్ట్ అయితే ఉంటుందో అది మనకి ఆ kidney అనేది ప్యూరిఫై చేసి యూరిన్ ద్వారా బయటికి పంపిస్తుంది అనమాట. సో ఇది మనకి kidney వల్ల యూజ్ అయ్యే పరికరాలు ఇలా ఉంటాయి అన్నమాట. సో మెయిన్గా ఇందులో ఏంటంటే మనకి ఒకవేళ kidney నార్మల్గా ఉంది, దాని ఆర్టరీస్ కానీ అంటే దాని రక్త కణాలు కానీ నార్మల్గా ఉన్నాయి అని అంటే మనకి ఎటువంటి ఇబ్బంది రాదు. సో అలా కాకుండా మనకి ఫ్రీక్వెంట్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి మనకి ఏమన్నా వచ్చినట్లయితే మనకి మూత్రంలో మూత్రం పాస్ చేసేటప్పుడు పెయిన్ కానీ లేదంటే మూత్రంలో డిఫరెంట్ కలర్స్ రావటం అనేది చూస్తాము. రెడ్ కలర్ కానీ, డార్క్ ఎల్లో కానీ, బ్రౌన్ కలర్ కానీ ఇట్లా డిఫరెంట్ కలర్స్ అనేవి చూస్తాం. సో మెయిన్గా కిడ్నీకి ఒకవేళ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే దేని మూలకంగా వస్తాయి అనేది నేను క్లియర్గా చెప్తాను. సో మెయిన్గా మనకి ఫ్రీక్వెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినట్లయితే మనకి ఎక్కువగా kidney stones ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఫీమేల్స్లో అది ఎక్కువగా చూస్తూ ఉంటాము. Because females ఏంటంటే మన మనం మేల్గా మెయిన్గా ఏంటంటే యూరిన్ కొంచెం యూరినల్స్ దగ్గరలో పాస్ చేస్తాం కాబట్టి మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అండ్ మేల్స్లో చూసుకున్నట్లయితే ఎస్టీడీస్ ద్వారా కానీ వాళ్ళకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చినట్లయితే దానివల్ల వాళ్ళకి ఈ kidney stones ఫామ్ అవ్వడము ఈజీగా చూస్తూ ఉంటాము. అండ్ దీంతో పాటు ఒకవేళ వాళ్ళకి ఆల్రెడీ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఇట్లాంటి వేరే వేరే ఇన్ఫెక్షన్స్ కానీ బాడీలో ఆల్రెడీ ఉన్నట్లయితే అది మనము బాడీ లోపల kidney stones మాదిరిగా చూస్తామన్నమాట. దాంతోపాటు ఒకవేళ మీ బాడీలో కానీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఒకవేళ కిడ్నీలో కానీ ఎక్కువగా స్టోర్ అయ్యి బయటికి ఎక్స్క్రీట్ చేయలేకపోయినట్లయితే మనకి మెయిన్గా యూరిక్ యాసిడ్ స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వటము. అండ్ దాంతోపాటు కాల్షియం బాడీలో ఎక్కువగా తీసుకున్నట్లయితే అది గనక ఎక్స్క్రీట్ చేయటానికి వీలు అవ్వలేదు అని అంటే ఆ కాల్షియం అనేది స్టోన్స్ మాదిరిగా ఫామ్ అయ్యి అది మనకి కిడ్నీలో స్టోన్స్ మాదిరిగా ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా మెయిన్గా ఇవి one of the reasons where kidney stones అనేది ఫామ్ అవ్వటానికి. అండ్ ఈ kidney stones వన్స్ ఫామ్ అయ్యాయి అని అంటే ఆ సైజెస్ని బట్టి వాళ్ళు ఆ స్టోన్స్ ఉన్న ప్లేస్ని బట్టి వాళ్ళకి పెయిన్ కానీ డిఫరెంట్ సిమ్టమ్స్ కానీ వస్తాయన్నమాట. సో మెయిన్గా మనము kidney stones ఫామ్ అయినప్పుడు డిఫరెంట్ సిమ్టమ్స్ అనేవి చూస్తాము. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే back side lower back pain, second thing vomiting sensation. ఒకవేళ ఎక్కువగా in infections urinary tract infections వల్ల మనకి స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి అని అంటే వాళ్ళకి ఫ్రీక్వెంట్ ఫీవర్ కానీ అండ్ బాడీ పెయిన్స్ కానీ రావటము, అండ్ మూత్రం పాస్ చేసేటప్పుడు వాళ్ళకి పెయిన్ చాలా బర్నింగ్ పెయిన్ రావటము, అండ్ దాంతోపాటు ఒక్కొక్కసారి స్టోన్ అనేది kidney యూరిన్ ఫ్లోతో పాటు రావటం మూలన వాళ్ళకి యూరిన్లో బ్లడ్ కూడా పడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒకవేళ కానీ వాళ్ళకి స్టోన్ సైజ్ పెద్దగా ఉంది, దాని మూలకంగా వాళ్ళు ఎక్కువగా వాటర్ ఇంటేక్ తీసుకున్నా కానీ ఏదన్నా ఫ మెడికేషన్ వాడినా కానీ ఆ స్టోన్ అనేది కరిగి దాని ద్వారా వాళ్ళకి రెడ్ కలర్ శాండ్ పార్టికల్స్ లాగా యూరిన్లో మనకి పాస్ అవుతూ ఉంటుందన్నమాట స్టోన్. సో ఇలా మనకి డిఫరెంట్ సిమ్టమ్స్ తోటి పేషెంట్ అనేది మన మన దగ్గరకు వస్తూ ఉంటారు. అండ్ ఆల్సో వాళ్ళు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేయించుకుంటారో దాని దానిలో మనకి ఆ సైజ్ ఎంత ఉంది అనేది చూసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది.
హైదరాబాద్ నుంచి కాలర్ ఉన్నారండి, అనుష్ గారు.
Good morning ma'am.
నమస్తే అండి.
Good morning, sorry, good afternoon ma'am. నాకు Side right side left side two sides back pain వస్తుంది మ్యామ్ సివియర్గా.
Good afternoon. Okay, right and left side. ఎప్పటి నుంచి ఉందమ్మా మీకు? మీ వయసు ఎంత?
Thirty two years ma'am.
Okay, ఎప్పటి నుంచి ఉంది pain?
Pain one year నుంచి ఉంది మ్యామ్. కాకపోతే ఈ మధ్య కొంచెం ఎక్కువైంది మ్యామ్. ఇంతకు ముందు అప్పుడప్పుడు వచ్చేది, ఇప్పుడు డైలీ వస్తుంది మ్యామ్ నైట్ టైం అయ్యేసరికి.
ఓకే, ఓన్లీ లోవర్ బ్యాకేనా?
అవును ma'am, lower back.
Okay, back పెయిన్కి reasons different different అయి ఉండొచ్చమ్మా. మీకు ఒకవేళ అది లోవర్ బ్యాక్ దగ్గర డిస్క్ బల్జ్ వల్ల వచ్చే పెయిన్ అయినా కావచ్చు, లేదంటే మనకి kidney stones వల్ల ఈ పెయిన్ రావచ్చు. మెయిన్గా అది రేడియేట్ అవ్వకుండా ఉంటే మీకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ తీసి దాని ద్వారా మీకు ఎటువంటి సమస్య ఉందనేది క్లియర్గా చెప్పి దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్ వాడితే మీకున్న సమస్య తొందరగా తగ్గుతుంది. సో దగ్గరలో ఉండే బ్రాంచ్ని కన్సల్ట్ చేయండి.
విజయనగరం నుంచి కాలర్ ఉన్నారండి, భాస్కర్రావు గారు.
భాస్కరరావు గారు.
మాట్లాడుతున్నానండి మాట్లాడుతున్నానండి.
సం
నమస్తే అండి,
హలో మేడం గారు, నాకు లెఫ్ట్ కిడ్నీలో, నమస్తే madam, five mm upper pole, four mm in mid pole అని ఉంది మేడం.
చెప్పండి. ఓకే ఓకే
అయితే నేను దీనికోసమని వెళ్ళలేదు. యూరిన్ ఆగి ఆగి వచ్చి మళ్ళీ ఉండిపోతుందని మాటి మాటిగా వస్తుందని వెళ్తే ఒక టూ మంత్స్ బ్యాక్ తీస్తే ఎయిటీన్ ఎంఎం బ్లాడర్ లో స్టోన్ ఉందన్నారు. మళ్ళీ రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ తీస్తే ఆ స్టోన్ లేదని వచ్చింది మేడం.
ఓకే. ఇప్పుడు మీ యూరిన్ ఫ్లో ఫ్లో ఎలా ఉందండి?
యూరిన్ ఫ్లో అంటే ఒకటో రెండు సార్లు ఒకసారి ఆగుతుంది, మళ్ళీ మనం బయటకు వచ్చి మళ్ళీ వెంటనే వెళ్తే వచ్చేస్తుంది.
ఓకే, మీ వయసు ఎంతండి?
నాది సిక్స్టీ ఫోర్ మేడం.
ఓకే, వేరే ప్రోస్టేట్కి సంబంధించిన ఇష్యూస్ అలాంటివి ఏం లేవు కదా?
లేవు. ప్రోస్టేట్ లాస్ట్ టైం తీస్తే థర్టీ టూ ఉంది, ఇప్పుడు థర్టీ వన్ కి తగ్గింది మేడం, థర్టీ పాయింట్ సిక్స్.
ఓకే ఓకే, ఒకసారి మీ దగ్గర ఉన్న రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో తీసుకునండి. అండ్ దాంతో పాటు మీకు ఆల్రెడీ స్టోన్స్ ఉన్నాయి, అది మిడ్ పోల్లో కూడా ఉంది అండ్ ఆల్సో బ్లాడర్లో కూడా ఉంది. సో ఎయిటీన్ ఎంఎం అనేది కొంచెం పెద్ద సైజే అండి స్టోన్. ఆ స్టోన్ ఇప్పుడు ప్రస్తుతానికి లేదు అని అంటున్నారు, బట్ then urine flow అనేది ఆగి ఆగి వస్తుంది కాబట్టి దానికి ట్రీట్మెంట్ అనేది కంపల్సరీగా వాడాలి. అండ్ ఆల్సో ఆ ఎయిటీన్ ఎంఎం స్టోన్ కరగాలి, అది యూరిన్ నుంచి బయటికి రావాలి, దాని ద్వారా మీకేం ఇబ్బంది లేకుండా ఉండాలి. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని దాని ప్రకారంగా మీకు మెడిసిన్స్ అనేవి ఇస్తాము. అండ్ ఆల్సో మీ వయసుని కూడా కన్సిడర్ చేసుకొని మీకు ఎటువంటి ఎఫెక్ట్స్ లేకుండానే మెడిసిన్ అనేది ఇస్తాము. సో దగ్గరలో ఉండే బ్రాంచ్ని కన్సల్ట్ చేయండి సార్.
సిరిసిల్ల నుంచి కాలర్ ఉన్నారండి, ఫరీద్ గారు.
మేడం.
నమస్తే అండి,
నమస్తే మేడం.
చెప్పండి.
నాకు గా గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది మేడం, నైన్ ఎంఎం సైజ్లో.
ఓకే ఓకే, ఎప్పటి నుంచి?
లాస్ట్ ఒక త్రీ మంత్స్ అయింది మేడం.
త్రీ మంత్స్ నుంచి. సో మీకు మోషన్లో ఇబ్బంది కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉండి తీయించుకున్నారా?
యా,
సో ఎలా వెళ్ళారు, దేని గురించి వెళ్ళారు ఇన్వెస్టిగేషన్కి?
నార్మల్గా ర్యాండమ్ చెకప్కి వెళ్తే అలా బయట బ్యాక్ పెయిన్ వస్తే బ్యాక్ పెయిన్ వస్తే వెళ్ళాను.
బయటకు వచ్చింది. ఓకే, మీకు దాని ద్వారా మోషన్ మోషన్కి ఇబ్బంది కానీ లేదంటే గ్యాస్ సమస్యలు కానీ అలాంటివి ఏం లేవు కదా?
అలాంటివి ఏం లేవు ma'am.
So it is a blind stone అండి. సో మీకు స్టోన్ నైన్ ఎంఎం ఉంది, కొంచెం పెద్ద సైజులో ఉంది. ఫర్దర్గా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మీకు ఆ స్టోన్ సైజ్ కరిగేలాగా మెడిసిన్స్ అనేవి ఇస్తాము. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ మీకు ఆ స్టోన్ అనేది కరుగుతుంది. అండ్ మీకు ఎలాగో సిమ్టమ్స్ అనేవి లేవు కాబట్టి దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. బట్ then ఆ స్టోన్ సైజు పెరగకుండా ఉన్న సైజ్ తగ్గించుకోవడానికి మెడిసిన్స్ అనేవి ఉన్నాయి.
సో గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ని గుర్తించడం ఎలా, దీనికి గల కారణాలు ఏంటండి?
సో మెయిన్గా గాల్ బ్లాడర్ అనేది పిత్తాశయం అంటాము మనం తెలుగులో. సో అది మనకి మెయిన్గా లివర్ కింద వైపున ఉంటుందన్నమాట. సో మెయిన్గా దాని ఉపయోగాలు ఏంటంటే మనకి kidney నుంచి బైల్ అనే ఒక జ్యూస్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో మెయిన్గా మనము ఆయిల్ ఫుడ్స్ కానీ ఎక్కువగా ఇలాంటివి తీసుకున్నప్పుడు, ఫ్యాట్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకున్నప్పుడు ఈ బైల్ అనేది రిలీజ్ అవ్వటం జరుగుతుంది. సో అది మనకి ఆ పిత్తాశయం నుంచి మనకి చిన్న మనకి పేగు వైపుగా వెళ్ళి అక్కడ ఏదైతే ఫుడ్ ఉంటుందో దాన్ని డైజెస్ట్ చేస్తుంది అనమాట. సో అలా మనకి ఏమవుతుందంటే ఈ పిత్తాశయం నుంచి నైంటీ పర్సెంట్ ఆఫ్ బైల్ అనేది మనకి ఆ పేగు వైపు వెళ్తుంది, డైజెషన్ ప్రాసెస్కి యూజ్ అవుతుంది. అలా ఒకవేళ మధ్యలో కానీ మనం ఏదైనా ఫుడ్ పార్టికల్ తింటే ఈ టెన్ పర్సెంట్ జ్యూస్ ఏదైతే ఉందో అది కూడా మనకి ఆ డైజెషన్ ప్రాసెస్కి అనేది యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మెయిన్గా ఈ స్టోన్స్ ఎలా ఫామ్ అవుతాయి అని అంటే ఎక్కువగా ఈ ఫ్యాటీ ఫుడ్ తినడం వల్ల ఈ జ్యూస్ అనేది కాన్స్టెంట్గా రిలీజ్ అవుతూ ఉండటాన్ని అది స్టాగ్నెంట్ అయిపోయి దానికి డిఫరెంట్ ఇష్యూస్ వచ్చేసి అక్కడ బైల్ జ్యూస్ ఏదైతే ఉందో అక్కడే ఉండిపోవడం వల్ల మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. ఒకటి ఒకటి వచ్చేసి cholesterol stone, second one pigmented stone, next mixed stones అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ కొలెస్ట్రాల్ స్టోన్స్ ఏంటంటే మెయిన్గా మనకి పేరులోనే ఎక్కువగా ఫ్యాట్ తో కూడుకున్న స్టోన్స్ని ఈ కొలెస్ట్రాల్ స్టోన్స్ అని అంటాము. నెక్స్ట్ పిగ్మెంటెడ్ స్టోన్స్ అంటే మనకి మెయిన్గా ఇందులో మనకి బ్రౌన్ కలర్ పిగ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దేని మూలకంగా అంటే మనకి ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఏవైతే ఉంటాయో అది అక్కడ ఎక్కువగా జమ అవ్వటం మూలాన, అక్కడ ఎక్కువగా డిస్టర్బెన్స్ రావటం మూలాన మనకి అక్కడ పిగ్మెంటెడ్ స్టోన్స్ అనేవి రావటం జరుగుతుంది. అండ్ ఈ రెండు కలిపి ఉన్న స్టోన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. సో ఇప్పుడు మీకు గాల్ బ్లాడర్ స్టోన్ వచ్చింది అని అంటే సో అది ప్రతిదీ మనము సర్జరీ కిందకి కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఏ బుక్లో కూడా రాసిలేదు గాల్ బ్లాడర్ స్టోన్ రాగానే మనం సర్జరీ చేయించుకొని గాల్ బ్లాడర్ తీసేయాలి అని చెప్పేసి. సో ఒకవేళ కానీ మీకు ఈ ఫాలోయింగ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫాలోయింగ్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ మీకు కానీ ఉన్నట్లయితే అప్పుడు మీరు సర్జరీకి కన్సిడర్ అవ్వచ్చు. ఆ టైంలో కూడా మనకేంటంటే సైజుని బట్టి అది ఉన్న ఏరియాని బట్టి మనకి సర్జరీ అనేది చేస్తారు. మెయిన్గా వచ్చేసి మీకు కుడివైపున అంటే రైట్ సైడ్ కరెక్ట్గా రిబ్స్ కింద మీకు ఎక్కువగా నొప్పి వచ్చినట్లయితే ఆ టైంలో ఆ నొప్పి కానీ మీకు రైట్ షోల్డర్ వైపుగా మీకు రేడియేట్ అవుతుంది అని అంటే మీకు ఆ ఒకసారి స్కాన్ తీసి అది ఏ సైజులో ఉందనేది చూసి దాన్ని బట్టి మీకు ఫర్దర్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. అండ్ దాంతోపాటు స్టోన్స్ అనేవి చిన్న సైజులో ఉన్నాయి అండ్ అది గాల్ బ్లాడర్లోనే ఉన్నాయి, మీకు మోషన్ అనేది ఫ్రీగానే అవుతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏం లేదు. సో ఇలా ఉన్నట్లయితే బ్లైండ్ స్టోన్స్ కాబట్టి దానికి ట్రీట్మెంట్ అవసరం లేకుండానే, అంటే నార్మల్గా సర్జరీ సర్జికల్ ప్రొసీజర్ అవసరం లేకుండానే మీకు ట్రీట్మెంట్ అనేది ఇస్తాము, సైజ్ కూడా తగ్గుతుంది.
అండ్ హోమియోపతిక్ ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఈ గాల్ బ్లాడర్ సమస్యలకి, kidney సమస్యలకి స్టేజెస్ ఏమైనా ఐడెంటిఫై చేసి ఆ ప్రకారంగా స్టేజ్ వైజ్ ట్రీట్మెంట్ ఏమైనా ఇస్తారా, జనరల్ ట్రీట్మెంట్ ఇస్తారా, ఎలా ఉంటుందండి treatment method?
So treatment method అనేది కాన్స్టిట్యూషనల్ మెథడ్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళకి సేమ్ మెడిసిన్స్ ఇవ్వలేము, ఎందుకంటే వాళ్ళ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా వాళ్ళ జీన్ టైప్కి ఎటువంటి మెడిసిన్ అయితే యూజ్ అవుతుందో అలాంటి మెడిసిన్ వాళ్ళ బాడీకి తగ్గట్టు ఇస్తామన్నమాట. సో మెయిన్గా ఏంటంటే స్టోన్స్ ఫామ్ అయినప్పుడు ఆ స్టోన్స్ ఏ సైజులో ఉన్నాయి అనేది చూసి ఎంత టైం ట్రీట్మెంట్ పడుతుంది అనేది చెప్తాం. అండ్ ఆల్సో ఒకవేళ వాళ్ళకి ఆ స్టోన్స్ ఫార్మేషన్ అనేది హెరిడిటరీ పరంగా వచ్చింది అని అంటే ఆ జన్యు పరంగా ఏదైతే వచ్చిందో దాన్ని మార్చడం జరుగుతుంది. అండ్ ఆల్సో వన్స్ మార్చిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్కి ఇటువంటి ప్రాబ్లం రాకుండా అండ్ వాళ్ళకున్న ప్రాబ్లం కూడా రిజాల్వ్ అయ్యేటట్టు మెడిసిన్స్ అనేవి ఉంటాయి. సో మెయిన్గా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ వాడేటప్పుడు మనకేంటంటే ఎక్కువగా వాళ్ళకి హెరిడిటరీ పరంగా ఉన్న జబ్బులు కానీ లేదంటే ఉన్న జబ్బు కూడా ఫస్ట్ ఆ స్టేజెస్ అనేది పెరగకుండా ఉన్న స్టేజ్లో ఆగిపోయి దాన్ని మళ్ళీ రివర్స్ బ్యాక్ చేసుకునే ఇది కూడా ఉంటుందన్నమాట. వన్స్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ వాడితే మీకు ఇటువంటి రివర్సబుల్ ఇది కూడా మనకి జరుగుతుంది. సో వన్స్ ఆ రివర్సింగ్ అనేది జరిగినప్పుడు కొన్ని కొన్ని మనకి ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. మెడిసిన్స్ వాడేటప్పుడు దాంతోపాటు మనము డైట్ అనేది కరెక్ట్గా ఫాలో అయితే కంప్లీట్ క్యూర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కొన్ని కొన్ని ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి, అది వాళ్ళ కండిషన్ బట్టి వాళ్ళకి చెప్తాము.
And Nireekshan Kumar from Krishna నుంచి లైన్లో ఉన్నారండి. చెప్పండి నిరీక్షణ్ గారు.
గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందన్నారండి స్కానింగ్ తీపిస్తే.
ఎక్కడండి?
గాల్ బ్లాడర్లో అండి.
ఓకే, ఎంత సైజు ఉందండి?
అది ఎనిమిది తొమ్మిది ఉందండి.
ఓకే, ఎప్పటి నుంచి?
ఎప్పటి నుంచి అంటే ఒక నెల అవుతుందండి.
నెల అవుతుంది. దా అసలు ఎందుకు తీయించారండి ఇన్వెస్టిగేషన్?
అంటే రైట్ దగ్గర, అది రైట్ హ్యాండ్ దగ్గర నొప్పి వచ్చిందండి. అదే గాల్ బ్లాడర్ ఉండాలి దాని దగ్గర నొప్పి వచ్చింది.
ఓకే
నొప్పి వస్తే స్కానింగ్ తీపిస్తే ఒక డాక్టర్ గారు అన్నారు ఆపరేషన్ చేయాలన్నారు.
ఓకే
మళ్ళీ ఒక పది రోజులు అయిన తర్వాత నొప్పి తగ్గిన తర్వాత కొంచెం కొంచెం లైట్గా గుచ్చుకుంటుంది. అంటే నవ్వుతుంటే ఆవులింత వచ్చినప్పుడు గుచ్చుకుంటుంది.
ఓకే
సరే తగ్గింది కదా అని వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్కానింగ్ తీసుకుని వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఏం ఆపరేషన్ అవసరం లేదు ఐదు నాలుగు సంవత్సరాల దాకా అంటున్నారండి.
ఓకే. మీకు ఎయిట్ టు నైన్ ఎంఎం స్టోన్కి ఆపరేషన్ అవసరం లేదండి. సో మీరు ఈ టైంలో మనం మెడిసిన్స్ వాడినట్లయితే ఆ సైజ్ అనేది తగ్గి అండ్ దాంతోపాటు మీకు ఫర్దర్గా మల్టిపుల్ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఉండేటట్టు మెడిసిన్స్ అనేవి ఇస్తాము. అండ్ దాంతోపాటు కొన్ని డైట్ చేంజెస్ కానీ మీరు చేసుకున్నట్లయితే ఫర్దర్గా స్టోన్స్ కూడా ఫామ్ అవ్వకుండా మీకు కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. సో దగ్గరలో ఉండే బ్రాంచ్ని మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్స్ తీసుకొని కన్సల్ట్ అవ్వండి.
ఇదివరకు మీరు చెప్తూ తీసుకునే ఆహారం విషయంలో ఒక్కొక్క పర్సన్కి వాళ్ళకు ఉండేటువంటి ఆ స్టేజ్ ఆఫ్ డిసీజ్ కానివ్వండి, వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ప్రొఫైల్ బట్టి మీరు డైట్ అనేటువంటిది సజెస్ట్ చేస్తారు.
ఫుడ్ సజెస్ట్ చేస్తాం. ఎస్.
జనరల్గా ఎలాంటి ఫుడ్ సజెస్ట్ చేస్తారు, ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేస్తూ చేయాల్సిన అవసరం ఉంటుందండి?
ఓకే. సో మెయిన్గా మనకి ఓన్లీ గాల్ బ్లాడర్ గురించి మాట్లాడుకున్నట్లయితే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న ఫుడ్ అంటే నార్మల్గా ఫ్యాటీ ఫుడ్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ అవాయిడ్ చేయాలి అని చెప్తాము. ఎందుకంటే స్టోన్ ఫామ్ అయ్యేది గాల్ బ్లాడర్లో because of these conditions only. So once ఈ ఈ ఫ్యాటీ ఫుడ్ కానీ ఇలాంటివి ఎక్కువగా తీసుకున్నట్లయితే స్టోన్స్ అనేది ఒక స్టోన్ దగ్గర నుంచి మల్టిపుల్ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి ఒకవేళ కిడ్నీలో స్టోన్స్ ఉన్నట్లయితే డిఫరెంట్ ఫుడ్ అంటే మెయిన్గా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఫుడ్ అనేది పడదు. కాల్షియం కానీ కాల్షియం ఫాస్ఫేట్ ఉన్న ఫుడ్, ఫర్ ఎగ్జాంపుల్ మనకి పాలకూర కానీ పాలకూరతో పాటు టొమాటో, ఇవన్నీ మిత్తండి. సో మెయిన్గా ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు మనము ఆ ఫుడ్ని కరెక్ట్గా కడిగి దాన్ని కరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తే ఎటువంటి స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వవు. అండ్ కొంతమందికి ఆల్రెడీ బాడీలో ఆ స్టోన్స్ ఫామ్ అయ్యే తత్వం అనేది ఉంటుంది. అండ్ ఆల్సో మీకు యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాడీలో ఎక్కువ చేసే ఫుడ్ అనేది తీసుకోకూడదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పప్పు కొంతమందికి యూరిక్ యాసిడ్ లెవెల్స్ని ఎక్కువ చేస్తుంది. అలా ప్రతి వాళ్ళకి అదొకటే ఫుడ్ అనేది యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ చేస్తుందని కాదు. చాలామందికి నాన్ వెజ్ తిన్న తర్వాత యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువ అవ్వటం జరుగుతుంది. సో ఇలా మనకి డిఫరెంట్ బాడీ టైప్ని బట్టి వాళ్ళకి ఫుడ్ అనేది మనం అలాట్ చేస్తాము. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు మిల్క్ ప్రోడక్ట్స్ పడచ్చు అండ్ ఎదుటి మనిషికి మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి పడకపోవచ్చు. సో అలా వాళ్ళ బాడీకి ఎటువంటి ఫుడ్ అయితే పడుతుందో, ఎటువంటి బాడీ టైప్లో వాళ్ళైతే ఉన్నారో వాళ్ళ బాడీ టైప్ని ప్రకారంగా వాళ్ళకి డి మనము డైట్ చార్ట్ అనేది ఇస్తాము. అండ్ ఆ డైట్ చార్ట్ అనేది లైఫ్ లాంగ్ వాడాల్సిన పని లేదు. సో మనకేంటంటే కొన్ని రోజుల పట్టుకు ఈ డైట్ అనేది వాడినట్లయితే వాళ్ళకున్న కండిషన్ రివర్స్ బ్యాక్ అవుతుంది. అండ్ ఫర్దర్గా కూడా ఒకవేళ వాళ్ళ డైట్ని కంటిన్యూ చేసినట్లయితే ఇంకా వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఉంటాయి. సో ఇలా మనము వాళ్ళ బాడీ టైప్ని ప్రకారంగా వాళ్ళకి డైట్ అనేది సజెస్ట్ చేస్తాము.
అండ్ ఈ రెండు kidney అండ్ గ్యాల్ బ్లాడర్కి సంబంధించి ఓ పక్క మెడికేషన్ సజెషన్స్ ఎలా ఉంది ట్రీట్మెంట్ చెప్పారు, అట్ the same time ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదని చెప్పారు. లైఫ్ స్టైల్లో apart from this addition to this ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి?
సో మెయిన్గా లైఫ్ స్టైల్లో ఈ రెండిట్లో ఏంటంటే మనకి మెయిన్గా బాడీలో అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వకపోవడానికి గల కారణాల వల్ల మనకి స్టోన్స్ అనేది ఫామ్ అవుతుంది. సో అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వాలి, బాడీలో న్యూట్రిషన్ సరిగ్గా అబ్జార్బ్ అవ్వాలి అనేది ఎలా జరుగుతుంది అని అంటే ఎవ్రీడే రెగ్యులర్గా వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయటం మూలాన, అది కూడా సన్లైట్లో మనము పొద్దున్నే లేచి సన్లైట్లో కానీ ఎక్సర్సైజ్ చేయటం మూలాన మనకేంటంటే ఈ అబ్జార్ప్షన్ అనేది ఎక్కువగా జరిగి ఇటువంటి స్టోన్ ఫార్మేషన్ అనేది జరగకుండా అనేది ఉంటుందన్నమాట. సో ఇదే ఒక్కటే కాకుండా మనకి మెటబాలిక్ డిజార్డర్స్ లైక్ థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, లేదంటే డయాబెటీస్ కానీ, బీపీ కానీ ఇలాంటి సమస్యలు కూడా మనకి ఈ రెగ్యులర్ ఎక్సర్సైజెస్ ఫాలో అవుతూ కరెక్ట్గా డైట్ తీసుకున్నట్లయితే ఇవి రాకుండా ఉంటాయి. అండ్ దాంతోపాటు లైఫ్ స్టైల్లో not only exercises, దాంతోపాటు కరెక్ట్ ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఫాలో అవ్వాలి. అంటే మనకి మన బాడీకి ఎంతైతే ఫుడ్ కావాలో దానికంటే మించి తీసుకున్నట్లయితే మనకి డిఫరెంట్ ఇష్యూస్ వస్తాయి. అది ఒబేసిటీకి కారణం అవ్వచ్చు, దాంతోపాటు మనకి పీసీఓడి కానీ, డయాబెటీస్ కానీ, లేదంటే లివర్కి సంబంధించిన ఇష్యూస్ కానీ ఎక్కువగా అవుతాయి. దీని మూలకంగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ అనేవి లైక్ కాన్స్టిపేషన్ ఇష్యూస్ అంటే మలబద్ధకం ఇష్యూస్ కానీ, పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ ఇట్లాంటి కాంప్లికేషన్స్కి ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో తీసుకున్న ఫుడ్ మితంగా తినడం వల్ల మనకి ఈ కాంప్లికేషన్స్ ల్యాండ్ అప్ అవ్వకుండా అండ్ రెగ్యులర్గా మనము దాన్ని కన్సిస్టెంట్గా ఫాలో అయితే ఫర్దర్గా మీ బాడీలో ఎటువంటి డిసీజెస్ లేకుండా హ్యాపీగా ఉంటారు.
అండ్ చాలామందికి కొంచెం బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, at the same time sugar కానీ ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, అలోపతిక్ మెడిసిన్స్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఈ హోమియోపతిక్ మెడిసిన్ వాడడం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఏంటి అనేటువంటి ఒక మిత్ వాళ్ళలో ఉంటుంది. వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి, అడ్వైస్ ఏంటి?
ఎస్, సో ఇది ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ అండి. అంటే అలోపతి వాడుతున్నప్పుడు హోమియోపతి వాడచ్చా లేదా, దానివల్ల మనకి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని. సో మెయిన్గా ఆ రెండు మెడిసిన్స్ వాడచ్చు, కాకపోతే ఒక గంట గ్యాప్ ఇచ్చి వాడాలి. అండ్ ఈ diabetic medicine and B P medicine ఒకటేసారి స్టాప్ చేయలేం కాబట్టి వాళ్ళు ఆ మెడిసిన్ వాడుతూ హోమియో వాడచ్చు వన్ అవర్ గ్యాప్ ఇచ్చి. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ మన హోమియోపతిలో అసలు ఉండవు, జీరో సైడ్ ఎఫెక్ట్స్. అండ్ దాంతోపాటు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయి, అసలు దేని మూలకంగా ఈ మెడిసిన్స్ అనేవి మనం వాడాల్సి వస్తుంది, అండ్ ఫర్దర్గా మీ బాడీలో ఎటువంటి డిసీజెస్ ఉన్నాయి, అన్నిటికీ కలిపి మెడిసిన్స్ ఇస్తాం కాబట్టి మీకు దాని మూలకంగా side effects Rao. And also మీకు ది ఈ మెడిసిన్కి ఈ మెడిసిన్కి రియాక్షన్ కూడా ఉండదు.
అండ్ హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేటువంటి డ్యూరేషన్ ఏమన్నా స్పెసిఫిక్గా ఉంటుందా, లేకపోతే వాళ్ళకు ఉండేటువంటి స్టేజ్ ఆఫ్ ట్రీట్మెంట్ బట్టి వేరీ అవుతూ ఉంటుందా అండి?
నో అండి, నా దగ్గర kidney stones వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మెయిన్గా వాళ్ళకి త్రీ డేస్లో స్టోన్ అనేది పోయింది. చాలా మంత్స్ నుంచి వాళ్ళ స్టోన్ తోటి బాధపడుతున్నారు. అండ్ త్రీ టు ఫోర్ డేస్లో వాళ్ళకి అది రిజాల్వ్ అయింది. సో ఒక్కొక్కళ్ళ బాడీ టైప్ని బట్టి వాళ్ళకి ఆ బాడీ ఆ స్టోన్స్ అనేవి కరగడం జరుగుతుంది. అండ్ ఇది ఒకటే కాకుండా డ్యూరేషన్ అనేది వాళ్ళ లాంజిటివిటీ ఆఫ్ that particular డిసీజ్ని బట్టి మనము చెప్తాము. సో ఒకవేళ వాళ్ళకి ఈ డిసీజెస్ అనేవి చాలా ఏళ్ళగా ఉన్నాయి, సో అది ఒకటేసారి మందులు వాడ వాడడం వల్ల తగ్గకపోవచ్చు. సో మెయిన్గా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ బాడీలో ఎటువంటి డిసీజెస్ ఉన్నాయి అనే దాన్ని బట్టి వాళ్ళకి ఇంత డ్యూరేషన్ పడుతుంది అనేది చెప్తాము. సో అంత డ్యూరేషన్ చెప్పినా కూడా తొందరగా వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది తగ్గచ్చు. కానీ ఏంటంటే ఇంకా ఫర్దర్గా మెడిసిన్ వాడినట్లయితే ఆల్రెడీ ఈ ఈ కండిషన్ ఏదైతే రివర్స్ అయిందో మళ్ళీ మళ్ళీ కండిషన్ రాకుండా అండ్ ఆల్సో ఫర్దర్ జనరేషన్స్కి ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఉండేటట్టు మెడిసిన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఉన్న ఏదైతే డ్యూరేషన్ అయితే చెప్పామో అది కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది.
Thank you doctor Vinodita గారు. అండ్ హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఉండేటువంటి constitutional homeopathic treatment, at the same time gall bladder and kidney స్టోన్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డిసీజ్ రాకుండా, అండ్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేటువంటివి చాలా వివరంగా చెప్పారు. Thank you for that. ఇది వాళ్ళ Doctors Time. Stay tuned.